రెండు కారణాలు ఉన్నాయి తలకాయ నొప్పి ఎందుకు వస్తుందో. మనం ఇంకోటికి తలకాయ నొప్పి తెప్పిస్తే మనకి తలకాయ నొప్పి వస్తుంది. లేకపోతే మనం ఇంకోటికి మనం అవకాశం ఇస్తే వాడు మనకి తలకాయ నొప్పి ఇవ్వడానికి మనకి తలకాయ నొప్పి వస్తుంది. మనం అవతల వాడి తలుపులను బాధ పెట్టినప్పుడు మనకి తలకాయ నొప్పి వస్తుంది. మనం అవతల వాడిని మన తలుపులను బాధ పెట్టించినందుకు మనకు తలకాయ నొప్పి వస్తుంది. ఈ కారణాలు లేకుండా కార్యం ఉండదు. కారణ కార్య సంబంధము తెలుసుకుంటేనే శాస్త్రము తెలుస్తున్నట్టు. ఏమిటో అందరికీ తెలుసు, కానీ ఎందుకు తెలియదు. ఎందుకు తెలియకపోతే అది ఎలా పోతుందో కూడా మనం చెప్పలేము. మన తలకాయ నొప్పి ఎందుకు వచ్చింది? మనం ఇంకోటికి పనికి బాధ మాట మాట్లాడి వాడికి తలకాయ నొప్పి తెప్పించాం, అప్పుడు మనకి తలకాయ నొప్పి వస్తుంది. వాడి తలుపులను నొప్పించాం, వాడికి ఏదో చెడు చేసాం కనుక మనకి చెడు వచ్చింది. ఇది ఎలా పోతుంది అంటే నువ్వు వాడికి తలకాయ నొప్పి కాకుండా ఉండాలి, నీ మాటలు ఇంకొకటి తలకాయ నొప్పి కాకుండా ఉండాలి. ఇంకొకరిని నువ్వు ఎలవ్ చేయకూడదు వాడు నీకు తలకాయ నొప్పి ఇచ్చేటట్టు. అంటే వాడి మాటలు నీ మీద ప్రభావం చూపించకుండా నువ్వు చేసుకుంటే నీ తలకాయ నొప్పి రాదు. క్యాన్సర్ వచ్చింది నాకు, క్యాన్సర్ ఉందని తెలుసు, First degree, second degree, third degree, fourth degree ఏమిటో తెలుసు, కానీ ఎందుకు వచ్చింది అది ఎవడు అడగడు. క్యాన్సర్ వచ్చిందా, డాక్టర్ దగ్గర పో, కీమోథెరపీ చేయించుకో, రేడియేషన్ చేయించుకో, సర్జరీ చేయించుకో. అది ఎందుకు వచ్చిందో తెలియకపోతే అది ఎలా పోదు. అది ఏ కారణంతో అయితే క్యాన్సర్ వచ్చిందో దాని మీద మనం నీళ్లు పోయాలి. ఒక నిప్పు ఉంది, నిప్పు నుంచి పొగ వస్తుంది, ఆ పొగ మీద నీళ్లు పోస్తే నిప్పు ఆరిపోతుందా? నిప్పు మీద నీరు పోయాలి. ఆ పొగకి కారణం ఏది? నిప్పు. పొగ వచ్చింది, పొగ ఇలా ఇలా అంటే పొగ పోతుంది, కానీ మరొక పొగ వస్తూనే ఉంటుంది. అంటే ఆ కార్యం మీద మనం యుద్ధం చేస్తే ఆ కార్యం ఎప్పుడు ఉంటుంది. ఆ కార్యానికి మూలమైన కారణం మీద యుద్ధం చేయాలి. ఆ పొగ ఎందుకు వచ్చింది? ఈ నిప్పు వల్ల వచ్చింది. మనం పొగనే చూస్తున్నాం కానీ నిప్పును చూడటం లేదు. చూడకపోతే లాభం లేదు. ఆ పొగ నివారణ కాదు. అది ఎలా పోతుంది పొగ? నువ్వు ఆ పొగని ఉఫ్ అంటే అది పక్క పోతుంది, కానీ ఇంకో పొగ వస్తుంది ఈ నిప్పులోంచి. ఆధ్యాత్మిక శాస్త్రం తెలుసుకోవాలంటే కార్యకారణ సంబంధాన్ని తెలుసుకోవాలి, కారణ కార్య సంబంధాన్ని తెలుసుకోవాలి. ప్రతి కార్యం వెనకాల ఒక కారణం ఉంటుంది.
నువ్వు పక్కవాడికి తలకాయ నొప్పి తెప్పించకపోతే నీకు తలకాయ నొప్పి రాదు. లేకపోతే నువ్వు పక్కవాడిని ఊరికే బాధ పెడుతున్నాడు, వాడిని బాధ పడనిస్తున్నావు, నువ్వు వాడిని తిడుతున్నావు, మౌనంగా కూర్చున్నావు, ఎదురు తిరగకుండా, వాడిని ఒప్పుకోకుండా ఉండాలి నువ్వు. కానీ ఒప్పుకుంటున్నావు కనుక నీకు తలకాయ నొప్పి వచ్చింది. మనం ఎదురు తిరగడం లేదు. ఒక కుక్క వెంట పడుతుంది, మనం పరిగెత్తే అది కూడా మనం వెంట పరుగుతుంది, మనం ఆగిపోతే అది కూడా ఆగిపోతుంది. మనం ఎదురు తిరిగితే అది తోక ముడుచుకుని పారిపోతుంది. ఆ కుక్క బలమా మనం బలమా? ప్రతి దానికి కారణం ఉంటుంది. మనం పుట్టాము, ఇప్పుడు నేను ఉన్నాను ఇక్కడ, నేను పుట్టాను, నా పుట్టుక కారణం ఏమిటి? నా తల్లిదండ్రులా, నేనా? ప్రాపంచికం ఏం చెప్తుంది? నిన్ను నీ తల్లిదండ్రులు పుట్టించారు అని చెప్తుంది. కానీ ఆధ్యాత్మిక ఏం చెప్తుంది? నిన్ను నువ్వే పుట్టించుకున్నావు అని చెప్తుంది. ఎంత తేడా ఉంది చూడండి. ప్రాపంచికంగా చూసుకుంటే నేను పుట్టాను, నేను పెరిగాను, ఎవరి వల్ల పుట్టాను? నా తల్లిదండ్రుల వల్ల నేను పుట్టాను అని అనుకుంటే నాకేదైనా జరిగితే అది వాళ్ళకే కారణం, వాళ్ళ మీద వేలు చూపిస్తాను, వాళ్ళ వల్ల నేను ఇలా పుట్టాను, వాళ్ళ వల్ల ఇలా పెరిగాను, వాళ్ళ వల్ల నేను ఇలా అయ్యాను అని చెప్పేసి. వాళ్ళ వల్ల నేను ఇలా అయినప్పుడు వాళ్ళని చంపలేం కదా, తల్లిదండ్రులను చంపలేం కదా, మరి ఎలా పోతుంది మరి కార్యం? సమస్య ఎలా తీరుతుంది? తీరదు. కానీ ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంలో ప్రవేశించామో, నా పుట్టుకకి కారణం నా తల్లిదండ్రులు కాదు, వాళ్ళ నిమిత్తమ కారణలే, కానీ వచ్చిన కారణం నేనే ఎన్నుకున్నాను నా తల్లిదండ్రుల్ని. నా తల్లి గర్భంలో నేను ప్రవేశించాను, నాకు ఒక మానవ జన్మ కావాలని నేను కోరుకుని వచ్చాను, నా పరిస్థితుల్లో నేనే ఎంచుకున్నాను అని. ఓహో, అప్పుడు నీకు నీ యొక్క కార్యానికి కారణం నువ్వే అని తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఎవరిని బ్లేమ్ చేయవు, ఎవరిని తిట్టావు, ఎవరికి తలకాయ నొప్పి కావు, ఇంకొకరిని తలకాయ నొప్పి కానివ్వవు, నీకు తలకాయ నొప్పి ఉండదు. ప్రతి దానికి ఎందుకు, ఏమిటి, ఎలా అని మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఏమిటి అని అందరికీ తెలుసు, అది మధ్యలో ఉండేది. కానీ దానికి ముందు ఉండేది ఎందుకు. అర్జునుడు ద్రౌపదిని గెలుచుకుని వచ్చాడు. ఇంటి దగ్గరికి వచ్చేసి, అమ్మా నీకు గిఫ్ట్ తీసుకొచ్చాను అన్నాడు. ఆవిడ కుంతీదేవి ఇంట్లోనే ఉండి అందరూ కలిసి పంచుకోండి అయ్యా అని చెప్పింది. అప్పుడు దిమ్మ తిరిగిపోయింది అర్జునుడికి, ఆ ద్రౌపదికి. అలాంటిది ఎప్పుడు జరగలేదు. కానీ తల్లి మాట జవలేదు. ఇప్పుడు ఏం చేయాలి, పెద్ద ప్రశ్న వచ్చింది. అప్పుడు ఆ ఇంటికి పెద్ద అయిన భీష్ముడిని పోయి అడిగారు, ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆ భీష్ముడు చూశాడు, ఆయన ఇంటికి పెద్ద, ఆ కుటుంబానికి పెద్ద, నా వల్ల కాదు అన్నాడు ఆయన. ఇది మీ ఇంటి సమస్య, మీరే చూసుకోండి అని చెప్పాడు. భీష్ముడి తర్వాత కృష్ణుడి దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడు ఏం చేద్దామని చెప్పేసి.
కృష్ణుడు కూడా ఇలా చూశాడు, భీష్ముడిలాగే ఇది నా సమస్య కాదు, మీ ఇంటి సమస్య మీరే చూసుకోండి అని చెప్పాడు. అంటే మీ సమస్యను మీరే పరిష్కరించుకోండి అని చెప్పాడు. నేను మీ సమస్యను పరిష్కరించను, మీ సమస్యను మీరే పరిష్కరించుకోండి. అప్పుడు మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఇంటికే వచ్చింది. మరి ఇంట్లో పెద్ద ధర్మరాజు యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడు ఇప్పుడు ఏం చేద్దామంటే యుధిష్ఠిరుడు ఆలోచించాడు. ఇంకెవరి మీద ఆయన వేయలేడు, ఆయన తనకు తానే జవాబు చెప్పుకోవాలి, తన సమస్యను తానే పరిష్కరించుకోవాలి. తల్లి మాట తప్పదు అని చెప్పాడు అంతే. తల్లి నోట్లో ఏ మాట వచ్చినా అది విని తీరాలి. తర్వాత ఆలోచిస్తే ఇదంతా ఎందుకు జరిగిందంటే, ఆవిడ తన గత జన్మల్లో ద్రౌపదీదేవి నాకు గొప్ప అందగాడైన మొగుడు రావాలి, బలవంతుడైన మొగుడు రావాలి, విధేయుడుగా ఉండే మొగుడు రావాలి, ధర్మంగా ఉండే మొగుడు రావాలి అని 5 కోరికలు కోరుకుంది ఆవిడ. అలాంటి మొగుడు నాకు కావాలని చెప్పేసి. అలాంటి మొగుడు ఎక్కడ దొరుకుతాడు? ఒక్కడో ఉంటుంది ఏంటి, అలాంటి మొగుడు ఎక్కడ ఉండడు. అప్పుడు కానీ ఆవిడకి కోరిక ఉంది, నాకు అలాంటి మొగుడు కావాలి, మొగుడు కావాలని చెప్పేసి. అన్ని లక్షణాలు ఉన్న మొగుడు. నీకు ఈ జన్మలో జరగదు, వచ్చే జన్మలో జరుగుతుంది, నీకు 5 మొగుళ్ళు వస్తారు, అప్పుడు 5 దగ్గర 5 లక్షణాలు ఉంటాయి, నువ్వు జాగా ఎంజాయ్ చేయబోంది. అంటే ఆ జన్మలో ఉండే కోరిక ఈ జన్మలో కారణభూతమైంది. ఆవిడ పంచభక్తులుగా కావడానికి కారణం గత జన్మలో ఉంది. పూర్వజన్మ కృతం వ్యాధి, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. ఇప్పుడు వ్యాధి వచ్చింది, ఎందుకు వచ్చింది? నువ్వు గత జన్మలో మేకను కోసావు, కోడిని కోసావు, చేపలను పట్టుకున్నావు, నానా హింసలు చేశావు. మా మేనత్త ఒక ఆవిడ ఉండేది, తులసమ్మ అని చెప్పేసి, మా నాన్నగారి సిస్టర్. ఆవిడ మా ఇంట్లో ఎన్నో రోజులు ఉంది. చిన్నప్పటి నాకు తెలుసు మా మేనత్త కనుక. ఆవిడ సగం పిచ్చిది ఆవిడ. మా ఇంట్లో చాలామందికి పిచ్చి ఉందిలే. ఆవిడ పెద్ద కేసు మా ఇంట్లో. ఆవిడ చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది. ఎప్పుడు ఇంట్లో ఉండేది. ఆవిడకి ఎందుకు ఇంత ప్రాబ్లం వచ్చిందని ఒకసారి చూస్తే, ఆవిడ గత జన్మల్లో పిట్టల్ని వేటాడేది. పిట్టల్ని పట్టుకుని ఒక్కొక్క రేఖ ఇలా తీస్తుంటే అది ఎంజాయ్ చేసేది ఆవిడ. అంటే పిట్టల్ని నానా హింస చేసింది ఆవిడ. కనుక ఈ జన్మంతా అలా తయారైంది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. ఈ జన్మలో వ్యాధి ఎందుకు వచ్చింది? నువ్వు గత జన్మలో పాపం చేశావు, అది కారణము, ఇది కార్యము. నేను ఇవాళ ఈ నవకంతిని మర్డర్ చేశాను అనుకోండి, ఎవరికి తెలియదు. ఇక్కడ ఇప్పుడు ఉన్నాడుగా మా ఇంట్లో, మర్డర్ చేశాను, ఎవరికి తెలియదు నేను మర్డర్ చేసినట్టు. నేను హాయిగా ఉన్నాను నా లాక్డౌన్లో, నా మెడిటేషన్ చేసుకుంటూ, మర్డర్ చేసి నా లాక్డౌన్లో మెడిటేషన్ చేసుకుంటూ హాయిగా ఉన్నాను. కానీ ఒక నెల రోజుల తర్వాత, సంవత్సరం తర్వాత ఎవడో పోలీసు వచ్చి నన్ను పట్టుకుంటాడు. వాడు ఇన్వెస్టిగేషన్ చేస్తాడు ఏమైందని చెప్పేసి, షెర్లాక్ హోమ్స్ ఇన్వెస్టిగేషన్ చేసినట్టు.
6 నెలల తర్వాత నేను ఇంకెక్కడో ఏ థాయిలాండ్లోనో అమెరికాలో ఉంటే నాకు వచ్చి బేడీ తెస్తాను. ఎందుకంటే ఆ రోజు నువ్వు నవకాంత్ వచ్చినప్పుడు ఎవరు చూడకుండా నువ్వు మర్డర్ చేశావు, దానికి ఇది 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 అని చెప్పేసి. నేను ఇప్పుడు పాపం చేస్తే నువ్వు 6 నెలల తర్వాత నన్ను జైల్లో పెడతారు. హిట్లర్ అన్ని అన్ని పాపాలు చేశాడు, వాడు అనుభవించకుండా పోతాడా? ఎప్పుడు అనుభవిస్తాడు? ఇప్పుడు అనుభవిస్తున్నాడు, వేరే లోకాల్లో అనుభవిస్తున్నాడు. అనుభవించకుండా ఎవడు ఉండడు. ఎందుకు అనుభవిస్తున్నాడంటే ఈ జన్మలో పోయిన జన్మలో పాపాలు చేశాడు కదా, అంతమంది చంపాడు కదా క్రూరంగా గ్యాస్ చెంబర్లో పెట్టి. ఇది కారణము, అది కార్యము. నాకు తలకాయ నొప్పి ఎందుకు వచ్చింది? నేను అందరికీ తలకాయ నొప్పి తెప్పించాను కనుక, నా మాటలతో, నా చేతులతో, నా ఆలోచనలతో. లేతే వాడు నాకు తలకాయ నొప్పి తెప్పించేటట్టు నేను అంగీకరించాను. నేను అంగీకరించకపోతే నాకు తలకాయ నొప్పి రాదు. ఒకసారి ఏమైందంటే బుద్ధుడు తన శిష్యుడితో అలా వెళ్తున్నాడు రోడ్డు మీద. అంతకుముందు అటు నుంచి ఒకడు వచ్చాడు, ఈ బుద్ధుని చూశాడు. ఏంది అడుక్కు తింటున్నావు అన్నాడు. ఆ బుద్ధుని చూస్తే మంచి హట్టాకట్టాగా ఉన్నాడు బుద్ధుడు, మంచి రాజు కదా, యువకుడు రాజు, హట్టాకట్టాగా ఉండకుండా ఎలా ఉంటాడు?